Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము రెండవ రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము. ఆయన మీ శత్రువుల చేతిలో నుండి మిమ్మును విడిపించును. దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము అనేకమైన శత్రువుల వలన నీవు బాధపడుతున్నావు. అయితే ఆ దినము దేవుడు మరి ఆ యొక్క రాజును శత్రువుల చేతి నుంచి ఏ విధముగా విడిపించాడో ఈ దినము నిన్నును విడిపిస్తానని నీకు మాట ఇచ్చుచున్నాడు. అవును, నీ శత్రువులు అనగా నీ ఇరుగు పొరుగు వారు కాదు, కానీ నీకున్న ప్రతి విధమైన బలహీనత, భయ ఆందోళనలు, అనాగ్గు అనారోగ్య సమస్యలు, వాటి నుండి ఈ దినము దేవుడు నిన్ను విడిపిస్తానని, నడిపిస్తానని, నిన్ను గొప్ప చేస్తానని, ఉన్నతమైన స్థలముల మీద నడిపిస్తానని దేవుడు ఈ దినాన్ని మాట్లాడుతుంది. అవును దేవునికి ప్రియమైన సహోదరి సహోదరుడా, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అనేకమైన శ్రమలు, నిందలను చూచావు. అనేకమైన మరి శత్రువులు అనగా ఇరుగు పొరుగు వారి చేత బాధింపబడ్డావు, అవమానింపబడ్డావు, కుటుంబముల మధ్య వేదన చెందావు. అయితే ఈ దినము ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి నేను నీ కొరకే కదా కాలాలలో చేతులలో గాయాలు మరి మేకులు కొట్టించుకున్నాను, గాయపు నష్టాలతో నిన్ను ఎత్తు పట్టుకొని నిన్ను పోషించి సంరక్షించి నీ శత్రువుల చేతిలో నిన్ను విడిపిస్తానని ఆయన నీతో మాట్లాడుతుండగా ఆయన చెప్పే ప్రతి వాగ్దానం విని నమ్మి నువ్వు ప్రార్థించగలిగితే నీ శత్రువుల చేతిలోంచి ఆయన నిన్ను విడిపిస్తాడు. ప్రార్థన చేస్తే దేవుని మహిమను చూస్తావు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడు అయిన యేసు ప్రభ, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును విన్న, వాగ్దానమును చూచిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.